అందరికీ నమస్కారం అండి. నా పేరు శివ. ఆంధ్ర విద్యార్థి సంఘం వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాను. తణుకుపట్నంలో నేను తిరుగుతూ ఉండగా ఈరోజు ఆదర్శ స్కూలు ఒంటి గంట అయినా సరే ఇంకా హాఫ్ డేస్ ఇవ్వని తరుణం మనకు కనిపిస్తూ ఉన్నది. మొన్న నెల రెండో తారీఖు నుంచి ఆ, విద్యాశాఖ అధికారులు హాఫ్ డే స్కూల్స్ పర్మిషన్ ఇచ్చారు. కానీ ఈరోజు ఒంటి గంట అవుతున్నా సరే, ఇంత ఎండ ఉన్నా సరే పిల్లల్ని పైన క్లాసుల్లో పెట్టి ప్రత్యేక క్లాసులు నిర్వహించడం ఆదర్శ స్కూల్లో మనకి వెలుగు చూసింది. కాబట్టి మేము ఇక్కడికి వచ్చి మా నిరసన తెలియజేసి ఆ, ఈ విషయాన్ని వెంటనే ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. ప్రభుత్వ అధికారులు అందరూ దయచేసి ఇలాంటి స్కూల్ మీద తగిన చర్యలు తీసుకుని మళ్ళీ ఇంకోసారి ఇటువంటి రిపీట్ అవ్వకుండా చూసుకోవాల్సిందిగా ఆంధ్ర విద్యార్థి సంఘం తరఫున కోరుకున్నాం. ఒకవేళ ఇదే తరుణం కానీ మళ్ళీ రిపీట్ అయితే ఖచ్చితంగా వీటిని అడ్డుకోవడానికి ఆంధ్ర విద్యార్థి సంఘం ఎప్పుడు సిద్ధంగానే ఉంటుందని తెలియజేస్తున్నాం. మా మా దృష్టికి వచ్చిన సమస్య అయితే హాఫ్ డే స్కూల్స్ ఇచ్చే పర్మిషన్ ఉన్నా సరే ఇంకా సాయంత్రం నాలుగున్నర గంటల వరకు స్కూల్స్ నడుపుతున్నారని విద్యార్థులు కంప్లైంట్ చేశారు మాకు. సో ఆ తరుణంలో మేము ఇక్కడికి వచ్చాం. ఆ, మేము వచ్చేసరికి పైన ఇంకా విద్యార్థులు క్లాసులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇదేంటని ప్ర- ప్రిన్సిపల్ గారిని ప్రశ్నించగా ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది, ఆ ఇబ్బంది అని చెప్తున్నారు. మీరు ఏ ఇబ్బంది ఉన్నా సరే ఖచ్చితంగా పన్నెండున్నర లోపల పిల్లలందరినీ ఇంటికి పంపించవలసిందే అని ఆంధ్ర విద్యార్థి సంఘం తరఫున తెలియజేసాం వాళ్ళకి.